మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం తెలిసిందే. దీంతో జూన్ తొమ్మిదో తారీఖు నాడు ఆదివారం మూడోసారి భారత్ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాష్ట్రపతి భవన్ లో జరిగిన ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుండి నాయకులు, ప్రముఖులు రావటం జరిగింది. కేంద్ర క్యాబినెట్ లో ఈసారి రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఐదుగురికి చోటు దక్కింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం అధినేత చంద్రబాబు మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. సార్క్ సభ్య దేశాల ప్రతినిధులు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల అధినేతలతో పాటు దేశంలో నుండి పలువురు రాజకీయ, సినీ, వ్యాపార దిగ్గజాలు తరలివచ్చారు. విదేశాల నుండి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక, భూటాన్, నేపాల్, మారిషస్, సిషెల్స్ నేతలు సహా దాదాపు ఎనిమిది వేల మందికి పైగా ప్రత్యేక అతిథులు హాజరయ్యారు. ఇదే కార్యక్రమానికి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సైతం హాజరయ్యారు. Supreme court C J justice D Y Chandrachud, Reliance Industries అధినేత ముఖేష్ అంబానీ, సినీ నటులు షారుఖ్ ఖాన్, రజనీకాంత్ తోపాటు ఆధ్యాత్మికవేత్త చిన్న జీయర్ స్వామి, పలు పీఠాలకు చెందిన అధిపతులు తరలివచ్చారు. రాష్ట్రపతి భవన్ చుట్టూ మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.